నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. Mulugu జిల్లా మేడారంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. సమ్మక్క సారలమ్మ గద్దెలను దర్శించిన సీఎం అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ బలరాం నాయక్, సీతక్కలతో కలిసి ఆయన ఈ పర్యటనలో పాల్గొన్నారు. గిరిజన పూజారుల ఆహ్వానం మేరకు గద్దెల ప్రాంగణానికి చేరుకున్న సీఎం పసుపు కుంకుమ సమర్పించి అమ్మవార్ల కరుణ కోరుకున్నారు. అనంతరం మేడారం అభివృద్ధి పనులను పరిశీలించి జాతర ఏర్పాట్లపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. స్థానిక ఎన్నికల ముందే కులగణన వివరాలు ప్రకటించాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతోందని ఆమె ఆరోపించారు. ప్రతి గ్రామ పంచాయతీ వారీగా కులగణన వివరాలు బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయ లబ్ధి కోసం హడావిడిగా ఎన్నికలు నిర్వహిస్తే బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని కవిత హెచ్చరించారు. బీసీ రిజర్వేషన్లు పెరగాలి, మా పోరాటం కొనసాగుతుంది అని స్పష్టం చేశారు. శాసన మండలిలో మంత్రి లోకేష్ ఫైర్. ఏపీ శాసన మండలిలో మంత్రి నారా లోకేష్ ఉగ్రరూపం చూపించారు. మంత్రి మహిళలను అవమానిస్తున్నారంటూ శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స చేసిన వ్యాఖ్యలపై లోకేష్ మండిపడ్డారు. మహిళలను తాను మేడం గారే అంటానని, మహిళలను గౌరవించడమే తనకు తెలుసన్నారు. తన తల్లిని అవమానించిన వాళ్ళు ఇవాళ మహిళల గౌరవం గురించి మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. మహిళల గురించి మాట్లాడే నైతిక హక్కు వైసీపీ నేతలకు లేదన్నారు. తల్లికి వందనం పథకం విషయంలో లెక్కలు తెలియవంటూ మండలిలో బిత్తర చూపులు చూపించారు మంత్రి నారా లోకేష్. వైఎస్ఆర్సీపీ సభ్యుల ప్రశ్నలకు ముందుకి వెనక్కి తడబడిన లోకేష్ కేంద్రం నుంచి నిధులు వచ్చాయని అంగీకరించిన లబ్ధిదారుల సంఖ్య వివరాలు తన వద్ద లేవని తెలిపారు. విద్యాశాఖను గాలికొదిలేశారనే ఆరోపణలకు లోకేష్ సమాధానాలు స్పష్టత లేకుండా ఉన్నాయని వైఎస్ఆర్సీపీ తీవ్రంగా విమర్శించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీఎస్టీ రేట్ల టూ పాయింట్ ఓ అమలుకు సంబంధించి ఆశాభావం వ్యక్తం చేశారు. జీఎస్టీ రేట్ల తగ్గింపుతో ప్రతి ఇంటా పొదుపు పెరిగి వ్యాపారాలకు కొత్త ఊతం లభిస్తుందని చెప్పారు. ఆహార, ఔషధాలు, సబ్బులు, టూత్పేస్టులు వంటి నిత్యావసర వస్తువులపై జీరో లేదా ఐదు శాతం మాత్రమే పన్ను వర్తిస్తుందని వెల్లడించారు. ప్రధాని మోదీ నవరాత్రులు మొదటి రోజున జీఎస్టీ బచత్ ఉత్సవ్ ప్రారంభం చేసి ప్రతి కుటుంబం, రైతు, మహిళ, యువత, వ్యాపారులు అందరూ లబ్ధి పొందుతారని తెలిపారు. రాష్ట్రాలు, ప్రాంతాలు అభివృద్ధి వేగవంతమవుతుందని, గత ఐదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మంది దారిద్ర్యపు రేఖ నుంచి బయటకు వచ్చారని మోదీ గుర్తు చేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ బీజేపీపై ఘాటు విమర్శలు చేశారు. బీజేపీ చేస్తున్న ఓటు చోరీ కారణంగానే దేశంలోని యువత నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారని రాహుల్ ఆరోపించారు. ప్రజల సమస్యలను కేంద్రం పట్టించుకోవడం లేదని, కేవలం సంస్థలను తమ గుప్పిట్లో పెట్టుకుని అధికారంలో కొనసాగుతోందని పేర్కొన్నారు. రాహుల్ ఈ అంశంపై పదే పదే కేంద్రం చర్చించి అవగాహన కల్పించాలని ధ్వజమెత్తారు. ఏపీ అసెంబ్లీలో వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ అబద్ధాలు చెప్పడమే అలవాటుగా చేసిందని, గొడ్డలిపోటును గుండెపోటుగా చూపించిన వారు మెడికల్ కాలేజీలను కూడా అమ్మేస్తున్నారని విమర్శించారు. సత్యకుమార్ యాదవ్ నియామకాల నుంచి ట్రాన్స్ఫర్ల వరకు రాజకీయ ప్రభావం ఉందని గుర్తు చేశారు. జాతీయ హెల్త్ మిషన్ కింద నలభై కార్యక్రమాలకు వంద కోట్ల రూపాయలు కేంద్రం ఇన్సెంటివ్గా అందించిందని, డాక్టర్ల అటెండెన్స్ ఎనిమిది శాతం పెరిగిందని తెలిపారు. క్యాన్సర్ ముందస్తు పరీక్షలు నిర్వహించి వ్యాధి నిర్ధారణపై అవగాహన ఏర్పరుస్తున్నామని మంత్రి సమావేశంలో తెలిపారు.
నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కామారెడ్డి వరద నష్టం అంచనాపై రీసర్వే చేయాలని సూచించారు. కామారెడ్డిలో వరద నష్టానికి ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. కేంద్రం నుంచి వచ్చిన నిధులను రాష్ట్రం వాడుకుంటోందని, మాధవనగర్, మామిడిపల్లి, అర్సపల్లి రైల్వే బ్రిడ్జిల కోసం బీజేపీ ఉద్యమాలు జరుగుతున్నట్లు చెప్పారు. వారు మూడు ప్రాంతాల్లో బీజేపీ శ్రేణుల ఆందోళనలను చేపట్టాలని పిలుపునిచ్చారు. ఎంపీ అరవింద్ వరద నష్టం నిధులను ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చిల్లర వేషాలు వేస్తోందని తీవ్రంగా విమర్శించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. ఏపీలో పలు జిల్లాల్లో పిడుగుపాటుతో కూడిన వానలు పడే అవకాశం ఉందని ప్రజలకు హెచ్చరించారు. వర్షాల కారణంగా లోయ, తూర్పు జిల్లాలో బారిన పడే అవకాశాన్ని గుర్తించి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు.